కేంద్ర ప్రభుత్వం ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు eKYC ప్రతి సంవత్సరం కంపల్సరీ చేసింది. సో దానికి సంబంధించి తరచుగా అడిగే ప్రశ్నలు, వాటి సమాధానాలు ఒకసారి చూద్దాం. eKYC చేయడానికి అవసరమైన డాక్యుమెంట్లు ఏది? సో ఇక్కడ eKYC చేయించుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి చూస్తే Aadhaar card, gas book, registered mobile number, అది ఓటీపీ ద్వారా లేదా ఫింగర్ ప్రింట్ సెన్సార్ ద్వారా కూడా మనం ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ అప్డేట్ ద్వారా కూడా మనం eKYC అనేది చేయించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూస్తే eKYC చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు? సో ప్రతి సంవత్సరం eKYC చేయడానికి ప్రతి సంవత్సరం మార్చ్ 31 లోపు ఈ eKYC అనేది కంపల్సరీగా పూర్తి చేసుకోవాలి. సో థర్డ్ క్వశ్చన్ చూస్తే eKYC చేయకపోతే ఏమవుతుంది? సో ఒకవేళ eKYC అనేది చేయకపోతే ఏమవుతుందంటే సబ్సిడీ అనేది నిలిపివేయడం జరుగుతుంది. ఈకేవైసీని చేసిన వెంటనే మళ్ళీ మీ ఖాతాలో, బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. నాలుగో ప్రశ్న చూస్తే ఇంట్లోనే eKYC చేయాలంటే ఎలా? సో చాలామంది ఇంట్లోనే కూర్చుని eKYC ఎలా చేయాలని డౌట్ ఉంటుంది. సో అదేంటంటే my Indian, Bharat gas, HP gas వీళ్ళు PMUY ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అనే వెబ్సైట్లో eKYC అనే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆండ్రాయిడ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ మొబైల్లోనే మీరు eKYC అనేది అప్డేట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూస్తే ఆధార్ లేదా మొబైల్ నెంబర్ మారితే, ఒకవేళ మీ ఆధార్ కానీ మొబైల్ నెంబర్ కానీ మారితే, అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుంటే దానికి ఏంటంటే ఆన్సర్ ముందుగా ఆధార్ అప్డేట్ చేయండి, ఆ తర్వాత ఎల్పిజి eKYC చేయించుకోండి. ఓకే, నెక్స్ట్ సెక్యూరిటీ గురించి ఆందోళన ఉంటే, అంటే ఒకవేళ ఫోన్లో చేస్తే ఏమైనా ప్రాబ్లం అని మీరు అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న మీ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి కూడా eKYC చేయించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సబ్సిడీ తిరిగి రావడానికి ఎంత సమయం పడుతుంది? ఇక్కడ మనకి సబ్సిడీ రావడానికి ఎంత సమయం పడుతుందని చూస్తే మీరు eKYC పూర్తి చేయించుకున్న వెంటనే 1 లేదా 3 రోజుల్లోపు మీ అమౌంట్, సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, eKYC ఎందుకు తప్పనిసరి చేశారు? అంటే నిజమైన లబ్ధిదారులు మాత్రమే గ్యాస్ సబ్సిడీ చేరేలా చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం చేయాలా? ఇది ఈ eKYC అనేది తప్పనిసరిగా ప్రతి సంవత్సరం, ప్రతి ఆర్థిక సంవత్సరం అంటే మార్చి 31 లోపు మీరు కంపల్సరీగా ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. సో eKYC చేయడానికి ఛార్జీలు ఏమైనా ఉన్నాయా, అంటే సర్వీస్ ఛార్జ్ ఏమైనా ఉందా అంటే లేదు. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పొచ్చు. Thank you.